హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు ఒక స్టోరీ చెప్పాలి అనుకుంటున్నాను. దాన్ని బట్టి మీకు ఏమర్థమైందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నరేష్ అనే ఒక చిన్న బాబు 6వ తరగతి చదువుతున్నాడు. ఆ రోజు పాఠశాలలో వార్షికోత్సవానికి తల్లితో పాటు వెళ్ళాడు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ముఖ్య అతిథి చేతుల మీదుగా బహుమతులు అందిస్తున్నారు. తన తరగతిలో చదువుతున్న రవి వ్యాసరచన, ఆటలు ఇలా ఎన్నో పోటీల్లో ప్రథమ బహుమతులు అందుకోవడం చూసి నరేష్ ఆశ్చర్యపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత, అమ్మ, మన పని మనిషి కొడుకు రవికి అన్నింటిలోనూ మొదటి బహుమతులు ఎలా వచ్చాయమ్మా? వాళ్ళు బీదవాళ్ళు కదా అని ఆశ్చర్యంగా అడిగాడు నరేష్. చూడు బాబు, బహుమతులు పొందడానికి బీద గొప్ప అని తేడా ఏమీ ఉండదు. చివరిలో ఏ ప్రత్యేకత ఉందో వాళ్ళను చూసి వెంటనే తెలియదు కదా. సమయం వచ్చినప్పుడు వారి గొప్పతనం బయటపడుతుంది అని చెప్పింది అమ్మ నరేష్ చేతికి పాల గ్లాస్ అందిస్తూ. అదెలా అమ్మా అని అడిగాడు ఆశ్చర్యంగా నరేష్. మనకి పెరుగు, మజ్జిగ, మీగడ, వెన్న, నెయ్యి ఇవన్నీ ఎలా వస్తాయో తెలుసా నీకు అని అడిగింది అమ్మ. ఓ, ఇదిగో ఈ పాల నుంచే ఇవన్నీ వస్తాయి అని చెప్పాడు నరేష్ గ్లాస్ చూపించి. అవునా, అయితే ఇవి ఎక్కడున్నాయో చూపించు అంది అమ్మ. అప్పుడు ఎలా కనిపిస్తాయి అన్నాడు నరేష్. అవును కదా, పాలను చూసిన వెంటనే అవన్నీ ఎలా అయితే మనకు కనిపించవో అలాగే ఒక మనిషిని చూసిన వెంటనే అతనిలోని సుగుణాలను మనకు కనిపించవు. సరైన సమయంలో అవి బయటపడతాయి. అందుకే రూపురేఖలు, స్థితిగతులను చూసి ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు, తెలిసిందా అంది అమ్మ. ఓ, అర్థమైంది అమ్మ అంటూ నరేష్ నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. అంతే ఫ్రెండ్స్, మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye bye. Please follow my channel.